ఏం చేస్తున్నారు అని చూస్తున్నారా మీ అందరూ? బూడంకాయతో పిక్ ఊరగాయ చేస్తుంది మా అమ్మ. జియో మార్ట్లో ఉంటే మా అమ్మ తెచ్చుకునింది మూడు కాయలు. ఒక్కొక్క కాయ కూడా వేస్ట్ చేయదు గాయస్ మా అమ్మ. ఒక కాయ అంటే అది పచ్చడి కంట, ఒక కాయ అయితే ఊరగాయ పెడతా ఉంది, ఒక కాయ ఇలా ఊరబెట్టింది. అంటే ఉరుగులు అంటాం కదా, ఎండబెట్టేస్తాం కదా, అలా అలా చేస్తుంది అనమాట మా అమ్మతో. మామూలుగా ఉండదులేండి. ఇది వచ్చేసి మొక్కజొన్న కంకి. సో ఈ విధంగా అయితే ముక్కలుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరేమో చెప్తే సబ్స్క్రైబ్ చేసుకోమంటే చేసుకోరు, లైక్ కామెంట్ చేయాలంటే చేయరు. కాబట్టి మీ పైన కోపంతో ఎలా కట్ చేస్తుందో చూడండి. మరి మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే ఆ కత్తి వచ్చి మీ దగ్గర ఉంటుంది. జోక్ చేశారు, జస్ట్ జోక్ చేశారు ఫ్రెండ్స్. మీరు మంచి పిల్లలు కదా, మంచిగా లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే దీన్ని బాగా కాయని వాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్గా కట్ చేసుకొని దానికి ఉప్పుని పట్టించి, దాన్ని కారం పట్టించి బొల్లాడించాలి. తర్వాత పోపు పెట్టాలన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బేషన్లో అయితే వేసినాం దీన్ని. ఇప్పుడు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. మరి కొద్దిగా ఉప్పు పసు ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలన్నమాట. పోపు పోపు పెట్టేసుకొని ఈ పోపుని దాంట్లో వేస్తే చెడచెడ అంటది కాసేపు, పాపం కాలుతుంది కాబట్టి దానికి. అంతే, మనం మళ్ళీ తినేయచ్చు. ఉప్పు కారం, మీరు ఎక్కువ స్పైసీ తింటారా? కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ కారం వేసుకోండి. ఇది వచ్చేసి ఆవాల పొడి అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం పోపు వేసేస్తే అప్పుడు కరెక్ట్గా స్టడీగా ఉంటుంది. ఎందుకు మనకి పచ్చడి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. ఓ ఇంక మీరు తినేయచ్చు, మీరు ఎంజాయ్ చేయొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. పోపు వేయనంత వరకు అది గ్రీన్ సిగ్నల్ ఇవ్వదు, ఓన్లీ రెడ్ సిగ్నలే ఇస్తుంది అంతవరకు. ఇప్పుడైతే ఈ ప్యాన్లో ఆయిల్ వేసుకున్నామండి మేము. ఆయిల్ వేసుకున్నామా, ఆయిల్ వేసుకొని ఆవాలు వేసేసుకున్నాం. వెల్లుల్లి కొంచెం దంచి పెట్టుకోండి, లేదంటే మన ముఖాన్ని వచ్చి పడతాయి, అప్పుడు మనకి కాలుతుంది కదా. దానికి కాలినప్పుడు మనకు కాలదని రూలా. ఇది వచ్చేసి ఫ్రెష్ కరివేపాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ మరిగింది. మా అమ్మ వెంటనే ఆవాలు వేసేసింది గాయస్. ఆవాలు కొంచెం ఎండుమిరపకాయలు తుంచి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసింది. కరివేపాకు వేసినప్పుడు కొంచెం దూరంగా రండి ఫ్రెండ్స్, లేదంటే మీ మీద పడే అవకాశం ఉంది, మళ్ళీ నాకు సంబంధం లేదు. ఇక్కడైతే కరివేపాకు గార్లిక్ కూడా వేసేసి కొద్దిగా హింగు వేసిందండి, ఇంగువ అదే అండి. అది లేకపోతే మనకి ఏ రుచులు రావు కదా వంటలోకి. అది వేసేసింది. ఈ కొంచెం తెల్లగడ్డ ఫ్రై అవ్వాలి అంతే. ఎత్తి దాంట్లో వేసేస్తే అయిపోయి మనకి పికిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు వరకు మన పికిల్ ఏ సిగ్నల్లో ఉంది చెప్పండి చూద్దాం, కామెంట్ చేయండి. రెడ్ సిగ్నల్లో ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేయాలి. పసుపు కూడా వేసేసుకొని ఈ పోపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్సింగ్ మిక్సింగ్ అంతే, ఎంతో టేస్టీగా ఉండే పికిల్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా.
బుడంకాయ pickle, Malabar cucumber pickle ready అయిపోయింది. ఇదే మా అమ్మ అందరికీ తెలుసో లేదో చూపిమ్మా అని చెప్పి ఇదో చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అమ్మ ఇదే అన్నమాట మలబార్ కుకుంబర్. సో మీకు ఇక్కడ ఫొటోస్ కూడా యాడ్ చేశాను. అంతే, పచ్చడి అయిపోయింది. మరి మీరేం చేయాలి? మీ మీ పత మీ పని ఇంకా ఇప్పుడు పచ్చడి అయిపోతే నా పని అయిపోయింది. ఇప్పుడు మీరు లైక్, కామెంట్, షేర్ ఇచ్చేసేయండి. అంతే ఇవాళ వీడియో. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందు.